నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. సీతమ్మ తనకు ఆనవాలుగా అంటే శ్రీరామునికి చూపించమని తన శిరోభూషణాన్ని ఆంజనేయ స్వామికి ఇస్తుంది. ఎప్పుడైతే ఆ శిరోభూషణం అతని చేతికి అందిందో అతడు శ్రీరాముని దగ్గరకు చేరినట్లుగా భావించాడన్నమాట ఆంజనేయ స్వామి. దాని తర్వాత విషయం ఏమిటంటే, మణిం దత్వా తతః సీతాం హనుమంతమతాబ్రవీత్. శిరోభూషణాన్ని చెంది ఆంజనేయ స్వామికి ఈ విధంగా అంటూ ఉంది. అభిజ్ఞానం అభిజ్ఞాతం ఏతద్ రామస్య తత్వతః. ఈ అభిజ్ఞానాన్ని అంటే ఈ గుర్తును శ్రీరామచంద్రుడు తప్పనిసరిగా గుర్తించగలడు అని చెప్పింది. మణిం దృష్ట్వా తు రామో వై త్రయాణాం సంస్మరిష్యతి. మణిని చూడగానే ఆ రామభద్రుడు ముగ్గురిని స్మరించుకుంటాడు అని ఆంజనేయ స్వామితో చెప్తూ ఉందన్నమాట. ఇదంతా కూడా ఎవరెవరు వాళ్ళు? వీరో జనన్యామమచ, నాకు జన్మనిచ్చినటువంటి మా నాన్నగారు, రాజ్ఞో దశరథస్య చ, దశరథ మహారాజు అన్నమాట. అంటే ఇక్కడ ఏమిటంటే తనకు జన్మనిచ్చినటువంటి తల్లి తండ్రి అంటే జనక మహారాజు, ఆయన యొక్క భార్య, అట్లే దశరథ మహారాజు, వీళ్ళు ముగ్గురు కూడా, మరి వీళ్ళు ముగ్గురిని కూడా రాముడు స్మరించుకుంటాడు అని. సభూయస్త్వం సముత్సాహే చోదితో హరిసత్తమ అస్మిన్ కార్య సమారంభే ప్రచింతయ యదుత్తరం. ఈ కార్యనిర్వహణానికి నీవే తగిన వాడవు అని కూడా అంటూ ఉంది. అందువల్ల ఓ హనుమా, నీవు నడుము బిగించి నా దుఃఖాలను తొలగించడానికి బయలుదేరుము అంటూ ఉందన్నమాట. అదే చెప్పింది, హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరోభవ. యత్నించి అంటే ఇక్కడికి రా, మళ్ళా అక్కడికి తీసుకొని ఇక్కడికి వచ్చి నా దుఃఖాన్ని పోగొట్టడానికి బయలుదేరు అంటూ ఉంది. తస్య చింతయతో యత్నో దుఃఖక్షయకరో భవేత్ స తథేతి ప్రతిజ్ఞాయ మారుతిర్భీమ విక్రమ శిరసా వంద్య వైదేహిం గమనాయోపచక్రమే. శిరస్సు వంచి ప్రణమిల్లాడు సీతమ్మకు, బయలుదేరాడన్నమాట. బయలుదేరడానికి ఉపక్రమించాడు.
జ్ఞాత్వా సంప్రస్థితం దేవి వానరం మారుతాత్మజం బాష్పగద్గదయా వాచ మైథిలీ వాక్యమబ్రవీత్. ఇంకా ఆంజనేయ స్వామి బయలుదేరుతూ ఉన్నాడు. అప్పుడు అతన్ని చూచి ఆ సీతాదేవి బాష్పగద్గదయా వాచ, మరి కన్నీళ్లతో కూడి దాని తర్వాత గొంతు గద్గదంగా పోయినటువంటి మాటతో ఆ సీతమ్మ ఈ విధంగా అనింది. హనుమన్ కుశలం బ్రూయాః సహితౌ రామలక్ష్మణౌ. ఆ రామలక్ష్మణులిద్దరినీ కూడా నేను క్షేమ సమాచారాలు అడిగినట్టు చెప్పు అన్నది. సుగ్రీవంచ సహామాత్యం సర్వాన్ వృద్ధాంశ వానరాన్. మరి సుగ్రీవుణ్ణి అదేవిధంగా అతని యొక్క మంత్రులను, అక్కడ ఉండేటటువంటి వృద్ధులైనటువంటి వానరులను, బ్రూయాస్త్వం వానరశ్రేష్టం కుశలం ధర్మ సంహితం అన్నమాట. ధర్మ సంహితం అంటే ఏమిటంటే ఇక్కడ ఎవరెవరిని ముందు అడగాలనో ధర్మబద్ధంగా అన్నమాట. అది అంటే పెద్దవాళ్లకు ముందు క్షేమ సమాచారాలు నమస్కారాలు తెలియజేస్తాం కదా, ఆ విధంగా. యథా సచ మహాబాహు మాం తారయతి రాఘవ అస్మాత్ దుఃఖాంబు సంరోధాత్వం సమాధాతుమర్హసి. అంటే ఇక్కడ ఏమంటున్నా అంటే ఈ దుఃఖ సముద్రం నుండి నన్ను ఉద్ధరించడానికి అతడు బయలుదేరేటట్లుగా నువ్వు చెయ్యాలి అని కూడా అంటూ ఉంది. జీవంతి మాం యథారామ సంభావయతి కీర్తిమాన్. అంటే ప్రాణాలు నిలుపుకునేటట్లుగా మరి ఆ రాముడు నన్ను ఆదుకుంటాడో, తథా హనుమన్ వాచ్యం వాచాధర్మము వాప్నుయి, నన్ను ఆదుకునేటట్లుగా నీవు మాట్లాడాలి అంటూ ఉందన్నమాట. సీతాయాః వచనం శ్రుత్వా హనుమాన్ మారుతాత్మజ. ఆ సీతమ్మ మాటలు విన్నాడు ఆంజనేయ స్వామి. శిరస్సి అంజలిమాదాయ, శిరస్సుకు చేతులు జోడించాడు. వాక్యముత్తరమబ్రవీత్, ఈ విధంగా అంటూ ఉన్నాడు. క్షిప్రమేష్యతి కాకుస్థో హరివృక్ష ప్రవరైర్వృత. ఆ హరివృక్ష, దాని తర్వాత ఇక్కడ ఏమిటంటే వానరులు, దాని తర్వాత ఇంకా ఆ వృక్షులు ఉన్నారు కదా, వాళ్ళందరితో కలిసి ఆ సైన్యంతో కలిసి త్వరగానే రాముడు వస్తాడమ్మా అంటూ ఉన్నాడు. ఎస్తే ఇది విజిత్యారీన్ శోకం వ్యపనిష్యతి. అతడు ఇక్కడికి వచ్చి యుద్ధములో శత్రువులు జయించి నీ యొక్క దుఃఖాన్ని వ్యపనయిష్యతి, పోగొట్టగలడు అని అంటూ ఉన్నాడు. నహి పశ్యామి మర్త్యేషు వా సురేషు సురేషు వా యస్తస్య క్షిపతో బాణాన్ స్థాతుముత్సహతేత్ర అగ్రతః అంటున్నాడు. ఆ రామునికి ఎదురుగా నిలబడి మరి పోరాడగలిగినటువంటి వాళ్ళల్లో మర్త్యేషు మానవులలో కానీ, అసురేషు రాక్షసుల్లో కానీ, సురేషు దేవతల్లో కానీ మరి సాటి అయినటువంటి వాడు ఎవడూ లేడమ్మా అని కూడా అంటూ ఉన్నాడు. సహి సాగర పర్యంత మహీం శాసితుమీహతే. ఆ శ్రీరామచంద్రుడు సముద్ర పర్యంతము ఉన్నటువంటి భూమిని పాలించాలని కోరుకుంటున్నాడు. త్వన్నిమిత్తో హి రామస్య జయో జనకనందిని. అందువల్ల నీ నిమిత్తముగా ఆయనకు జయము తప్పకుండా జరుగుతుందమ్మా అంటున్నాడు. తస్య తద్వచనం శ్రుత్వా సమ్యక్ సత్యం సుభాషితం. అందంగా మాట్లాడాడు, మంచి మాటలు మాట్లాడాడు. అవన్నీ వినిందామె. జానకి బహుమేనేత వచనం చేదమబ్రవీత్. మరి అతనికి వీనుల విందు చేస్తూ ఈ విధంగా కూడా అంటూ ఉంది. ఏమంటూ ఉంది? ఇదివా మన్యసే వీర వసైకాహం అరిందమా కస్మింశ్చిత్ సంవృతే దేశే విశ్రాంతో స్వో గమిష్యసి. వీనుల విందైనటువంటి మాట అని ఎందుకంటున్నాడంటే, ఎవరైనా మన ఇంటికి వస్తే వాళ్ళు మనతో ప్రేమగా ఉంటే వాళ్లకు మనకు మరి మంచి అనుబంధం ఏర్పడితే వాళ్ళు ఊరికి వెళుతూ ఉంటే మనం ఏమంటాము, ఇంకొక రోజు ఉండిపోవచ్చు కదా అంటాం కదా. అదే ఇక్కడ చెప్తూ ఉంది సీతమ్మ ఆంజనేయ స్వామితో, ఇదివా మన్యసే వీర, ఓ వీరుడా నీవు భావించినట్లయితే వసైకాహ మరిందమా ఏక అహం ఒక రోజు అరిందమా శత్రువులను అణిచివేసేటటువంటి ఓ ఆంజనేయ ఉండు ఒక రోజు అంటూ ఉంది. ఎక్కడుండాలంటున్నావు అంటే కస్మించిత్ సంవృతే దేశే, ఏదైనా ఒక రహస్య ప్రదేశంలో. ఎందుకు ఆ మాట అంటూ ఉంది ఆవిడ? మరి చుట్టూ రాక్షస మూకలంతా కూడా ఉన్నారు కదా, పసిగడతారు కదా. ఇప్పుడు పసిగట్టడం లేదా అంటే వాళ్ళంతా కూడా వేకువజాము నిద్రిస్తూ ఉన్నారు కాబట్టి ఆ సమయం చూసుకుని ఆంజనేయ స్వామి మాట్లాడుతున్నాడు. అందుకని కస్మింశ్చిత్ సంవృతే దేశే, ఏదైనా ఒక రహస్య ప్రదేశంలో విశ్రాంతి తీసుకొని స్వగమిష్యసి రేపు వెళ్ళవచ్చు అని అనిందన్నమాట. మమ చైవాల్పభాగ్యాయా సాన్నిధ్యా తవ వానర అస్య శోకస్య మహతో ముహూర్తం మోక్షణం భవేత్. నీవు నా సమీపంలో ఉంటే, నీవు నా సన్నిధిలో ఉంటే నా యొక్క గొప్ప దుఃఖాన్ని ఒక క్షణకాలమైనా కూడా శాంతి లభించగలదు, నాకు దుఃఖం పోయి సుఖం లభించగలదు, శాంతి లభించగలదు అన్నది. గతేహి హరిశార్దూల పునరాగమనాయతు ప్రాణానామపి సందేహో మమ స్యాన్ నాత్ర సంశయ అన్నమాట. మరి నువ్వు పోతున్నావు, నువ్వు వచ్చేంత వరకు నా ప్రాణాలు నిలుస్తాయో నిలవవో అనే సందేహాస్పదమే అని కూడా అంటూ ఉంది. ఎందుకంటే అట్ట మాట్లాడితేనే అవతల వాళ్ళు గట్టి ప్రయత్నం చేస్తారన్నమాట. నాయనా నువ్వు మరలా వస్తావు కదా, వచ్చేదాకా నేను ఉంటానో ఉండను అని మనం ఎవరింటికన్నా పోతే ముసలి వాళ్ళు అంటారు కదా, అది ఎందుకనేది ఆ మాట ఇంకాస్త ఉండిపో అని చెప్పడానికి కూడా కారణం. అందువల్ల అయం చ వీర సందేహ తిష్టతీవ మమాగ్రత సుమహాన్ సహాయేషు పరివృక్షేషు హరీశ్వర. ఏమంటుందంటే అయం చ వీర సందేహ తిష్టతీవ మమాగ్రత, ఏమంటున్నా అంటే మహావీరుడమైనటువంటి ఓ కపివీర, నీకు సహాయకులైనటువంటి ఆ బల్లూర వానరుల విషయంలో ఒక తీరని సందేహం నాకు మెదులుతుంది అంటూ ఉంది. ఎందుకంటే ఇక్కడ సముద్రాన్ని దాటడానికి ఆంజనేయ స్వామి దాటి వచ్చాడు కదా, ఆంజనేయ స్వామితో పాటు మిగతా వాళ్ళు దాటలేకపోయారు కదా. అందువల్ల ఆ మహావీరుల విషయంలో నాకు ఒక సందేహం ఉన్నది అంటూ ఉందన్నమాట సీతమ్మ. కథమును కలు దుష్పారం తరిష్యంతి మహోదధిం. ఏమిటంటే ఈ దాటటకు శక్యము కానటువంటి సముద్రాన్ని వాళ్ళు ఏ విధంగా దాటగలరు అని. త్రయాణామేవ భూతానాం సాగరస్య లంఘనే, ఈ సముద్రాన్ని దాటడానికి ముగ్గురు మాత్రమే అర్హులు. శక్తి స్యాద్ వైనతేయస్య తవ వా మారుతస్య వా. ఆ వైనతేయునికి అంటే గరుడునికి, అదేవిధంగా తవ నీకు, దాని తర్వాత మారుతస్యవా మీ నాన్నగారైనటువంటి వాయుదేవునికి, వీళ్ళ ముగ్గురికి ఈ సముద్రాన్ని దాటగల శక్తి ఉన్నది అని కదా. అందువల్ల ఆ వానరులు భల్లూకాలు ఏ విధంగా సముద్రాన్ని దాటి ఇక్కడికి రాగలవు అని అన్నది. తదస్మిన్ కార్యనిర్యోగే వీరైనం దురతిక్రమే కిం పశ్య సమాధానం త్వం ఈ కార్యవిధాం వరా. ఈ కార్య సాఫల్యంలో మరి వాళ్ళంతా ఇక్కడికి రావడానికి నువ్వు వస్తేనే కదా కార్యం నెరవేరుతుంది. ఆ సఫలం కావడానికి నీ యొక్క సమాధానం ఏమిటి అన్నది ఈమె ప్రశ్నించింది కదా, సమాధానం చెప్పమంటుంది అన్నమాట.
శరైస్తు సంకులాం కృత్వా లంకాం పరబలార్దవః మాం నయేద్యేది కాకుస్థః తత్తస్య సదృశో భవేత్. అందువల్ల ఈ సముద్రాన్ని తన బాణాలతో క్షోభించి రాముడు ఇక్కడికి వచ్చి నన్ను తీసుకుని వెళితే అదే క్షేమకరము, అదే ధర్మం కూడా అని అంటూ ఉందన్నమాట ఆమె. దానికి సమాధానం ఏమంటున్నాడో చూడండి. అంటే నువ్వు, నీ తండ్రి, అదేవిధంగా గరుడు ముగ్గురికే కదా సముద్రాన్ని దాటగలడానికి శక్తి ఉండేది, మిగతా వాళ్ళకి లేదు కదా అని దానికి సమాధానం చెప్తున్నాడు ఇప్పుడు. మద్విశిష్టాశ్చ తుల్యాశ్చ సంతి తత్ర వనౌకసః. అమ్మా సీతమ్మ తల్లి, నాకంటే గొప్ప వాళ్ళు ఉన్నారు, నాతో తుల్యాశ్చ సమానులు కూడా ఉన్నారు ఆ వానరులలో. మత్త ప్రత్యవర కశ్చిత్ నాస్తి సుగ్రీవ సన్నిధౌ. నాకంటే తక్కువ వాడు అంటున్నాడు. ప్రత్యవర అంటే తక్కువ వాడని. మరి లేడు వానర సైన్యంలో అంటూ ఉన్నాడు. నాకంటే గొప్ప వాళ్ళు ఉన్నారు, నాతో సమానులు ఉన్నారు, నాకంటే తక్కువ వారు ఎవరూ లేరు అని అంటూ ఉన్నాడు అన్నమాట. తదలం పరితాపేన దేవి శోకో వ్యపైతుతే. కాబట్టి అమ్మా నీ దుఃఖము మరి వదిలిపెట్టు అని అన్నాడు. ఏకోత్పాతేన తే లంకాం ఏష్యంతి హరియూతపాహ. ఒక్క గంతు వేస్తే వాళ్ళు సముద్రాన్ని దాటి లంకలో ఉంటారు అన్నంతగా చెప్తున్నాడు అనమాట. మమ పృష్ఠగతౌ తౌ చ చంద్రసూర్య విబోధితౌ త్వత్సకాశం మహాసత్వౌ నృసింహౌ ఆగమిష్యతః. ఇంకా ఏమంటున్నాడంటే నీ యొక్క మమ పృష్ఠగతౌ ఆ రామలక్ష్మణులిద్దరు కూడా నా వీపు పైన కూర్చొని మరి త్వత్సకాశ మహాసత్వౌ నృసింహౌ ఆగమిష్యత అంటున్నాడు. చంద్రసూర్య విబోధితం అంటే అప్పుడే ఉదయించిన చంద్రుడు సూర్యుడిలాగా వాళ్ళిద్దరూ నీ యొక్క సన్నిధికి రాగలరమ్మా నా వీపు పైన కూర్చొని అని చెబుతున్నాడు. సగణం రావణం హత్వా రాఘవో హరి రఘునందన. మరి ఆ రాముడు మరి అంతా కూడా చేసి ఇక్కడికి వస్తాడా అంటూ ఉన్నాడు. వామాదాయ వరారోహి స్వపురం ప్రతియాస్యతి. ఇక్కడికి వస్తాడు, నిన్ను తీసుకొని తన నగరానికి వెళతాడమ్మా అని అంటూ ఉన్నాడు. తదాస్వసీభద్రం తే భవతం కాలకాంక్షిణి. కాలం కోసం ఎదురు చూడమ్మా, ఓరడిల్లము తల్లి. నచిరాత్ రక్షసే రామం ప్రజ్వలంతమివానలం.
అగ్నిలాగా మండేటటువంటి రాముణ్ణి త్వరలోనే నీవు చూడగలవు.